Back to basics అన్నట్లు back to Bharata, back to Ramayanam, Mahabharatam అంటూ వెనక్కే చూస్తున్నారు మన సినిమా వాళ్ళు. దేవుళ్లే కథా వస్తువులుగా, పురాణాలే పంచభక్ష పరమాణాలుగా మారి ప్రేక్షకుడికి పసందైన వినోదాన్ని ఇస్తున్నారు. దానికి తోడు ఆడియన్స్ ఇప్పుడు సినిమాలు చూసే తీరు మారింది. ఆడియన్స్ టేస్ట్కు తగ్గట్లుగా పురాణాల్ని తెర మీద రీప్రొడ్యూస్ చేయటం మొదలైంది. కొత్త కథలు లేక కరువులో ఉన్న క్రియేటివిటీ పీపుల్ని ఈ విధంగా పురాణ కథలే ఆదుకుంటున్నాయి. పురాణాల ప్రస్తావనతోనే తమ తమ సినిమాల్లో క్యారెక్టర్లను కొత్తగా డిజైన్ చేసుకుంటున్నారు దర్శకులు. ఈ ట్రెండ్ ఇటీవల కాలంలో మరీ ఎక్కువైంది. కల్కి కూడా అలాగే వచ్చి ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది. కొత్త జనరేషన్ దర్శకులు కూడా ఎక్కువగా మైథాలజీ కథలపైనే ఫోకస్ చేస్తున్నారు. ఇటీవల తెరకెక్కి సౌత్ అండ్ నార్త్లో అదరకొట్టిన హనుమాన్ అలా పుట్టుకొచ్చిందే. హనుమంతుడి అమరత్వం కాన్సెప్ట్ను వాడుకుని సోషియో ఫ్యాంటసీ తీసి ఒక అద్భుతాన్ని సృష్టించాడు ప్రశాంత్ వర్మ. అదే మూవీలో విభీషణుడి పాత్రను కూడా చక్కగా పిక్చరైజ్ చేసుకున్నాడు. పౌరాణిక పాత్రల వాడకంలో ప్రశాంత్ వర్మ చూపించిన మైథలాజీని అందరూ మెచ్చుకున్నారు. ఇప్పుడు కల్కి సినిమాకు మూలం కూడా మహాభారత కథే. అశ్వత్థామ అమరత్వాన్ని ఆధునిక ప్రేక్షకుడికి అర్థమయ్యేలా చెప్పి వావ్ అనిపించాడు డైరెక్టర్ నాగి. కల్కి ఫ్రాంచైజీలో వచ్చిన తొలి భాగమే వెయ్యి కోట్ల వసూళ్ల దిశగా దూసుకెళ్తోంది. సినిమాటిక్ యూనివర్స్ కమింగ్ సూన్ అని సినిమా చివర్లో హింటిచ్చిన నాగి ఫ్యూచర్ సినిమాకు ఒక మంచి చిట్కాను వాడుకున్నాడు. సో పౌరాణిక సినిమా అప్డేట్ వెర్షన్స్ క్యూ కట్టబోతున్నాయన్నమాట.